ఇండస్ట్రీకి వచ్చి అంటే your success megastar chiranjeevi గా ఆయన సక్సెస్ అన్నది ఇంకా what you call incomparable success.
ఆయన చాలా ఆనందం,
ఇన్కంపారబుల్. ఆయన ఎప్పుడైనా మీ దగ్గరైనా కనీసం ఎక్స్ప్రెస్ చేశారు? ఆయనతో అని ఉండరు, chiranjeevi గారితో అనే అవకాశం
ఆయనతోటి కూడా. అంటే ఆయన చాలా ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర అన్నట్టు నాకు తెలుసు. తర్వాత మా దగ్గర కూడా ఆయనకి ఎట్లా ఉండేదంటే, మా అన్నయ్యని చూస్తే నా బిడ్డ ఇంత సాధించాడు, ఇంత తీసుకున్నాడు, ఆడికి ఎవరి రెస్పాన్సిబిలిటీ ఆడి మీద పెట్టకూడదు. నా బాబుని ఏదో చేయాలన్న ఆడేదో అంటాడు, నా బాబుని ప్రొడ్యూసర్ చేస్తానంటాడు, వాడికి ఎందుకు లేనిపోయిన రెస్పాన్సిబిలిటీ, అరే నువ్వు చదువుకొని నువ్వేదో చెయ్యి, వాడి మీద ఎందుకు పడతావు, ఇంత స్ట్రిక్ట్ కూడా తిట్టేవాడు, ఎందుకురా వాడి గురించి పట్టించుకుంటావు, నీ సంగతి నువ్వు చూసుకో వాడు అది ఆయన చెప్పేవాడు చేత కదా ఆయనకి.
చెప్పేవారు. అలాగే
కానీ ఆయన బాధ ఏంటంటే, నా పెద్ద కొడుకు మీద ఇంత బాధ్యత పడదు, ఏ ఈడు చదువుకున్నాడు కదా, నువ్వు చదువు, నీ చదువు నువ్వు చదువు, వాడు అయ్యాడు కదా నువ్వు కూడా అలాంటి అడిగేవాడు. తర్వాత అన్నయ్యే మొండికేసి లేదు లేదు నేను నన్ను చూసుకుంటాను, నాకు కావాలి, నేను నాది బాధ్యత అని చెప్పి. అలాగే మా చెల్లి పెళ్లి బాధ్యతలు కానీ చిన్న మా అందరి బాధ్యత అన్నయ్య ఎప్పుడు తీసుకున్నాడో ఆయనకి ఎంత ఆనందం అంటే, నా కొడుకు కదా ఇంత బాధ్యతలు తీసుకున్నాడు, నేను వయసులో నెరవేర్చాద్దాం అనుకున్న బాధ్యతలని నా పెద్ద కొడుకు తీసుకున్నాడు. అందుకని అన్నయ్య అంటే అపారమైన గౌరవం, అపారమైన ఇష్టం. కానీ అన్నయ్యకి నాన్న చూస్తే చిన్న భయం ఉండేది. అంటే భయం అంటే ఎంత రిటైర్ అయిపోయినా సరే
గౌరవం,
చిన్న భయం ఉండేది. మా గౌరవం అనేది ఎట్లాగ ఉంటుంది, అది 100% ఉంటుంది. నాన్నకేమో అన్నయ్య చూస్తే గౌరవం ఉండేది. అన్నయ్య నాన్న తెలియకుండా అన్నయ్య కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎందుకులే పెద్దోడితో అని చెప్పి కొంచెం భయపడేవాడు ఆయన కూడా. అన్నయ్య గబుక్కుని ఏదైనా ఉంటే మొహం మీద అడిగేసేవాడు. కొంచెం వయసు వచ్చిన తర్వాత కొంచెం ఆయనకు కొంచెం చనువు వచ్చింది, ఆయన అడిగేవాడు. అలాగా నాన్న అన్నయ్య మధ్యలో ఒక చిన్న ఏంటంటది ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండేది. ఆయన ఏదన్నా అంటే ఈయన కొంచెం ఫీల్ అయ్యేవాడు, ఈయన అన్నయ్య ఏదన్నా నాన్న ఏదన్నా అంటే అన్నయ్య ఫీల్, ఆ చిన్న ఇది మళ్ళీ ప్యాసిఫై అంటే చాలా ఒక మంచి అట్మాస్ఫియర్ ఉండేది. చాలా చాలా హ్యాపీ ఆయన అన్నయ్య విషయంలో. ఇంకంతకంటే నా పెద్ద కొడుకు కన్నా ఎవరు అంత బాధ్యత తీసుకుంటారు అనేది.
So he was only concerned about ఇంత బాగా తన వంతు రెస్పాన్సిబిలిటీస్ ని నిర్వర్తిస్తున్నాడు పెద్ద కొడుకు అన్న యాంగిల్లోనే.
మొత్తం తీసుకుంటారు, అది ఇంకేమంటుంది ఇంకా
అంటే ఆయన పెద్ద కెరీరు, పెద్ద hero, highest remunerations, highest peak success, వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండేదే కాదేమోనా ఆయనకి?
అంటే ఆయన సక్సెస్ ని ఆయన ఏదైతే ఆయన సాధించాడో కీర్తిని అని ఆయన సంతోషపడాడు, చాలా ఆనందపడేవాడు. ఎంత ఆనందపడేవాడు అంటే ఆఖరికి ఆయన హైలీ ఇండిపెండెంట్ పర్సనాలిటీ, ఎవరి దగ్గరికి వచ్చాడు. అలాంటిది మా అన్నయ్య అడిగాడు, నాన్న రా నాన్న, నువ్వు అమ్మ ఎక్కడ ఉంటే నెల్లూరులో ఎలా ఉంటారు, రిటైర్ అయిపోయావు కదా, వచ్చారా నా దగ్గర ఉండి అంటే ఆ అన్నయ్య మాట కాదనలేక వచ్చేసాడు. కాకపోతే నా అన్నయ్య ఎంత గౌరవం అంటే నానంటే, నాన్న నువ్వు వచ్చినా నా ఇంట్లో ఉండక నాన్న, నా దగ్గర ఉంటే నీకు ఇండిపెండెన్స్ ఉండదు, నేను ఒక ఇల్లు కొంటాను నీకోసం, అక్కడ ఉండు నువ్వు అమ్మ, నేనే వచ్చి ఉంటాను ఎప్పుడు, పక్క పక్కనే ఉండేవాళ్ళు. అలాగా ఆ నాన్నకి ఇవ్వాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రెస్పెక్ట్, ఆయన ఇండిపెండెంట్ యాటిట్యూడ్ ఆలోచన ఉంచుకుంటూ తన తన దగ్గర ఉంచుకున్నాడు.
ఫంటాస్టిక్. ఇప్పుడు pawan kalyan గారు మీకన్నా కొంచెం దూరమే ఆయనకి, ఎందుకంటే ఆయన మంచి ఫైర్ బ్రాండ్ లో ఉన్నప్పుడేమో బాగా వెరీ చిన్నపిల్లడు.
లేదు చిన్నపిల్లడు వాడు. తర్వాత వాడంటే ఎందుకో నాన్నకి ఒక రకం ఎట్లా అంటే పెద్ద కమ్యూనికేషన్ ఉండేది కదా కళ్యాణ్ బాబు.
That's what I'm saying.
కానీ కళ్యాణ్ బాబు కూడా మా నాన్న తాలూకు స్పిరిచువల్ థింకింగ్ అంటావా what ever, అది కళ్యాణ్ బాబుకు ఉంది. ఇద్దరు they use to share certain philosophical. నాన్న ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి కానీ లేకపోతే పరమహంస ఇవన్నీ కళ్యాణ్ బాబు కూడా చదివేసేవాడు కూర్చుంది.
సో అక్కడి నుంచి
వాళ్ళిద్దరు కనెక్టివిటీ అయ్యారు. ఒక్కోసారి ఇద్దరు కూర్చునేవాళ్ళు, నాన్న కళ్యాణ్ బాబు వీళ్ళిద్దరు కూర్చొని నాన్నకి మాట్లాడటానికి ఏమి ఉండదు, వీడికి మాట్లాడటానికి ఏమి ఉండేది కాదు. ఇద్దరు ఒకటలా ఒకరినొకరు చూసుకుంటా they spent each other's company
in silence.
Silence. తర్వాత వెళ్తానంటే వెళ్ళారు. అన్నయ్య కళ్యాణ్ బాబు నాన్న ఇండిపెండెంట్గా పెట్టినప్పుడు కళ్యాణ్ బాబు చాలా కాలం అక్కడే ఉన్నాడు, తను యాక్టర్ అయ్యి హీరో అయ్యేదాకా.
అవును, ఫాదర్ మదర్ దగ్గర ఉన్నా.
అప్పుడు కళ్యాణ్ బాబు ఇప్పటికీ అంటే ఆ సందర్భం అవునో కాదో తెలియదు కానీ ఒక జర్నలిస్ట్ ఎవరో అడిగారు, కళ్యాణ్ బాబు వొరేషియస్ రీడర్ అంటే ఆ సందర్భం అవుద్దా చెప్పాలి, బట్ అట్లీస్ట్ నీలాంటి వాడికైనా చెప్తే అర్థం అవుతుంది. ఒక కొడుకు గురించి చెప్తున్నాడు ఆయన కళ్యాణ్ బాబు, అది ఇంటర్వ్యూ ఉంది నాంది, జర్నలిస్ట్. మా చిన్నోడు అండి ఏం మాట్లాడు, సైలెంట్గా ఉంటాడు, ఆ పుస్తకాలు మాత్రం 2 లక్షల రూపాయలు వర్త్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి వాడి దగ్గర, అవి చదువుతాడు అవి అని కొన్ని బుక్స్ చూపించాడు. రెండు చాలా valuable, those books are worth of 2 lakhs those days. 2 లక్షల రూపాయలు వర్త్ అంటే ఎన్ని బుక్స్ ఉంటాయి, మంచి కట్ చేస్తే ఎవడో జర్నలిస్ట్ ఎవడో కూడా తెలియదు, మరి సినిమా జర్నలిస్ట్ ఎవరో 2 లక్షల పుస్తకాలు చదివేసాడు నా కొడుకు అని చెప్పాడని మా నాన్న అన్నాడని రాశాడు.
ఎన్ని బుక్స్ 2 లక్షల రూపాయలు పుస్తకాలకి, 2 లక్షల పుస్తకాలు చదవడానికి
ఈ 2 లక్షల పుస్తకాలకి తేడా తెలియదు ఆ జర్నలిస్ట్ రాసేటవాడికి. దాన్ని చాలా మంది పెనుకు ఆయన్ని కళ్యాణ్ బాబుని విమర్శించడానికి వాడేటువంటి ఒక పనికి మాలిన అస్త్రం. ఎవడన్నా చదువుతాడు 2 లక్షల పుస్తకాలు? చెప్తాడు ఎవడన్నా నా కొడుకు దగ్గర 2 లక్షల రూపాయలు వర్త్ ఆఫ్ బుక్స్. ఇది ఆ చిన్న రిపోర్టింగ్ జర్నలిస్ట్ చేసే ఒక మిస్టేక్. కళ్యాణ్ బాబు నోరు తెరిచి ఏనాడు చెప్పలా, మేము ఎప్పుడు చెప్పలా. అంటే కళ్యాణ్ బాబుని చెప్తూ ఆ మాట అన్న సందర్భం అది. ఆ కొడుకు బాగా చదువుతాడు నా చిన్న కొడుకు అనే ఫీలింగ్ అనుకుండేది. ఆ ఆధ్యాత్మిక చింతన అంతా ఉండేది ఇద్దరికి మధ్యలో ఆ అవగాహన. నాకు మా నాన్నకి ఎలా ఉండేదంటే, ఆయన కొంచెం సీరియస్ నేచరు, నాదేమో కొంచెం ఫన్నీగా ఉంటాను. సో ఎక్కువగా ఆయన జోకులేసి నవ్వించేవాడు.
జోవియల్ నేచర్.
నా కంపెనీ అంటే ఆయనకి ఎంటర్టైన్మెంట్.
నవ్వారా మీరు జోకులు?
బాగా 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 నవ్వించేవాడు. నేను ఏదో ఒకటి చెప్పి మరి ఏం చెప్పి నాకు ఆయన నవ్వుతుంటే సంతోషపడేవాడు. ఆయన ఎస్పెషల్లీ ఆయన లాస్ట్ డేస్లో హాస్పిటల్లో పాపం బెడ్ మీద ఉన్నప్పుడు, ఇంకోటి ఉన్నప్పుడు I never showed my ఏమంటారు దాన్ని, ఆ బాధని ఎప్పుడు చూపించేవాడు కదా, లోపల ఉండేది. కొద్దిసేపు ఏదో జోకేసి డైవర్ట్ నవ్విస్తుంటే ఆయన నవ్వుతూ నవ్వుతూ దగ్గుతుండేవాడు. కాఫ్ వచ్చేసేది, నవ్వేసేవాడు. ఏ నవ్వే ఆపరా, నవ్వచ్చుకా, ఏదో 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 నవ్వు అని తిడతా మళ్ళీ నవ్వుతుండేవాడు. నాకు అనిపించింది, ఒక నా తండ్రికి నేను అట్లీస్ట్ కొద్దిసేపు నవ్వించగలుగుతున్నాను కదా అనే తృప్తి ఉంటుంది, నవ్వించగలిగాను కదా కొద్దిసేపు.
వినోదం కలిగించగలిగాను.
అదే నేను మా నాన్న చేసింది, అంతకంటే ఇంకేం.
అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన వాటిలోనే పెద్ద కొడుకు చూస్తే బ్రహ్మాండమైన మ్యాచ్ల పీర్లెస్ సక్సెస్ చూసారు ఒక ఆనందం.
ప్రైడ్ ఆయన గర్వం చాలా. కానీ ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు మాట్లాడాలి, బాబు నువ్వు సక్సెస్ సాధించావు. ఆయన భయం ఏంటంటే దిష్టి తగులుతుంది భయం ఆయనకి. ఆ మాట అంటానికి ఎందుకని ఏవాడు కదంటే, ఇప్పుడంటే ఆ కాన్సెప్ట్లు పోయినాయి, కానీ అప్పట్లో ఏమో నా కొడుకు గురించి అంటే దిష్టి తగులుతుంది అని చెప్పి ఎప్పుడు అనేవాడు కాదు.
అదే తల్లిదండ్రుల దిష్టి ముందు తగులుతుంది అంటారు కదా.
భర్తృహరి ఉంది కదా, కథ ఉంది కదా, భర్తృహరి వాడు చంపేద్దాం నాకు ఎప్పుడు నన్ను ఎప్పుడు గౌరవించడు నాన్న అని చెప్పి బెడ్ కింద దాక్కొని కత్తి కూర్చుంటే, ఏమండి కొడుకు ఇంత సాధించాడు ఎప్పుడు వాడిని మెచ్చుకోరేంటండి, అంత కవి వాడు అని.
అవును, పుత్రోత్సాహం
కాదే మెచ్చుకుంటే వాడికి ఆయుక్షణం అని చెప్పి భయమే నాకు, చచ్చిపోతే ఏమైనా అవుతుందని, ఏమైనా అవుతుందని భయం నాకు, అందుకని నేను వాడిని అప్రిషియేట్ చేయను పబ్లిక్లోను విడిగాను, నా కొడుకు కన్నా గొప్ప కవి ఎవరు ఉన్నారు అవును అంటే, ఆడు భర్తృహరి నా తండ్రిని చంపేద్దాం కత్తి పట్టుకున్నాడు, బయటకు వచ్చి నాన్న నన్ను క్షమించు, నా మీద నీకు ఇంత గౌరవం పడిపోయాడు.
కాలు మీద పడిపోయి ఉంటాడు తెలుసు.
తెలుసు కథ నీకు, నాకు శిక్షించరా అని అంటాడు. సరే అత్తగారింట్లో నేను కాపురం చేసి అదే నీకు శిక్ష. సో అలాగే ఏ తండ్రి అంతే. మా నాన్న అంటే ఒక తండ్రి అప్పట్లో మనలో స్పిరిచువల్ పర్సన్ నాన్న, ఏమవుతుందో కొడుకు ఎక్కడ తీసి తగులుతుంది అసలు మాట్లాడేవాడు. కానీ ఆఫ్ the record తెలుసు, నా అన్నయ్యకి తెలుసు మా నాన్న గురించి, మా నాన్న ఎలా మాట్లాడతాడు, మా నాన్న ఎంత సంతోషపడుతుంటాడు, ఎంత ప్రైడ్ ఫీల్ అవుతున్నాడు అనేది నాన్నకు కూడా తెలుసు, అన్నయ్య కూడా తెలుసు.
అదే chiranjeevi గారిని చూసి
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.